Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న శ్రీలక్ష్మి శారీస్లో ఉన్నామండి. Shop no: 3 వస్తుంది. Guntur Vasavi wholesale cloth market పక్కనే సిటీ మార్కెట్ ఉంటుందండి. అందులో Shop no: 3 అనమాట. మీకు అడ్రస్ ఏమన్నా తెలియకపోతే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఒకటి స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు. ఈరోజు వీడియోలో రంజాన్ రాబోతుంది, అలాగే పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. పెట్టుబడులకి వాటి కోసం స్పెషల్ కొత్తగా వచ్చిన catalogue శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వాటితో పాటు కూడా సమ్మర్ కదండి, సో కొన్ని కాటన్ శారీస్ కూడా లేటెస్ట్గా వచ్చాయి. ఆ కలెక్షన్ ఈరోజు వీడియోలో చూడబోతున్నాం. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది 14వ నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మా మొత్తం రెండు షాపులు అండి. మా రెండు షాపులు కూడా ఒకే వైపు అనేది ఉంటుంది. మనకి 3వ నెంబర్ షాప్ ఎటువైపు అయితే ఉంటుందో అదే వైపులో మనకి 14 రెడీమేడ్ ఐటమ్ కూడా ఉంటుంది.
ఓకే,
మనకి లెగ్గిన్స్, చున్నీలు, టాప్స్ అయితే స్టార్టింగ్ 120 రూపాయల కాడ నుంచి ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి మేడం. పార్టీ వేర్ డ్రెస్సెస్ అలాగా. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్ అండి, 3వ నెంబర్ షాప్ లో. ఫస్ట్ ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి మనకి పట్టు బ్రాసో అనేది వస్తుంది మేడం. ఇదంతా కూడా ఏంటంటే మనకి కటింగ్ అనేది బయట మార్కెట్ లో బ్రాసో శారీస్ అంటే 6 మీటర్స్ ఉంటున్నాయండి. కాకపోతే ఈ శారీస్ వచ్చేసి పర్టికులర్ గా 6.30 అనేది పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది మేడం.
630 వస్తుంది
కంపల్సరీ 6.30 అనేది కంపల్సరీ ఉంటుంది కటింగ్ అనేది. మనకి డిజైన్స్ చూసుకుంటే చాలా డిఫరెంట్ డిజైన్స్. నేను శాంపిల్ కి ఇప్పుడు ఒక 3 డిజైన్స్ అనేవి చూపిస్తున్నానండి.
ఓకే
మనకి ఇలాగ డిజైన్స్ వారీగా వస్తాయి. ప్రతి దానికి కూడా మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది మేడం. మనకి
ఓకే, బ్రాసో కాంబినేషన్ తోటి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఓకే
బ్లౌజ్ చూసుకుంటే ఇలాగ మనకి ఏంటంటే గోల్డ్ టిష్యూ టైప్ లో అనేది వస్తుంది.
ఓకే,
బ్రాసో టిష్యూ అనేది వస్తుంది మేడం. కటింగ్ మాత్రం 630 కటింగ్ వస్తుంది, పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
అండ్ మీకు కలర్స్ కూడా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్. వీటిలో కలర్స్ ఇంకా ఉంటుందా అండి? 3 3 వచ్చాయా?
ఇంకా చాలా డిజైన్స్ వస్తాయండి. మామూలుగా ప్రతి సెట్ కూడా మనకి 6 నుంచి 8 కలర్స్ అనేవి వస్తాయి మేడం.
ఓకే ఓకే, 3 డిజైన్స్ అయితే మీకు జస్ట్ 3 3 కలర్స్ కింద షేర్ చేస్తున్నారండి. డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, మీకు ఏది కావాలన్నా మీరు చూస్ చేసుకోవచ్చు. కంప్లీట్ కూడా సిల్వర్ బ్రాసో వస్తుందండి. ప్రైస్ ఏంటండి?
330 రూపాయలు మేడం.
330 రూపీస్. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ గా ఉంటుంది. మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయగలిగిన అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బ్రాసో శారీస్ మేడం.
ఓకే
ఇవి కూడా వచ్చేసి మనకి 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. మనకి సిల్వర్ పట్టు బ్రాసో అనేది వస్తుంది మేడం.
ఓకే,
మనకి ఇలా సెట్ కి 6 కలర్స్ అనేవి వస్తాయి. 6 కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్.
నేను మళ్ళీ చెప్తాను మేడం, మనకి కటింగ్ అనేది మాత్రం పర్ఫెక్ట్ గా 630 అనేది పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది. మనకి కలర్స్ కూడా చూసుకుంటే 6 కలర్స్. ఆరెంజ్ కి వచ్చేసి బ్లూ కలర్ అండి, గ్రేకి వచ్చేసి వరీన్ కలర్, మనకి ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి రాయల్ బ్లూ వస్తుంది, పింక్ కి వచ్చేసి గ్రీన్ కలర్ అండి, రామా గ్రీన్ కి వచ్చేసి ఆరెంజ్, మనకి ఇది సపోటా కలర్ కి వచ్చేసి పింక్ లోనే కొంచెం డార్క్ పింక్ అనేది వస్తుందండి.
Okay, okay,
ఇలా 6 కలర్ చార్ట్ వస్తుంది మేడం. 330 రూపాయలండి.
330 rupees same price.
అవునండి.
Okay,
next item వచ్చేసి మనకి catalogue ఐటమ్ వస్తుంది మేడం.
okay,
ఇది కూడా ఏంటంటే మనకి సెట్ కి వచ్చేసి 8 కలర్స్ వస్తాయి. 8 కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. మనకి చూసుకుంటే ఇలాగ బాక్స్ ఐటమ్ వస్తుందండి, catalogue ఐటమ్. ప్రతి దానికి కూడా మనకి శారీకి అనేది ఇలా కవర్ ప్యాకింగ్ catalogue అనేది వస్తుందండి.
okay.
Box item వస్తుంది. ఇది కూడా ఏంటంటే మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం. క్వాలిటీ చూసుకుంటే హెవీ లేజర్ క్వాలిటీ వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఇలాగా విస్కస్ బుట్ట అనేది వస్తుంది మేడం.
Weaving lines.
అవునండి.
Okay,
మనకి బార్డర్ కూడా చూసుకుంటే మొత్తం విస్కస్, అది కూడా వీవింగ్ లైన్ తో ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది madam.
okay, okay. And colours కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఒకసారి catalogue చూపిద్దామండి. డార్క్ కలర్ మ్యాచింగ్ అండి, కంప్లీట్ సెట్ మొత్తం కూడా. Okay, 8 colour combination, self colour blouse వస్తుందా?
అవునండి. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న బుటీస్ తో వచ్చింది మేడం.
సరే,
ఇది కూడా ప్రైస్ చూసుకుంటే 449 రూపాయలండి.
ఓకే, 449.
అవునండి. మనకి ఏంటంటే క్వాలిటీ అనేది మాత్రం చాలా హెవీగా వస్తుంది, బాక్స్ ఐటమ్ వస్తుంది. అందులోనూ బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
ఫుల్లీ వాషబుల్ అండి. పెట్టుబడులకి అలా కూడా చాలా బాగుంటుంది. మీకు చక్కగా బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా మీకు చక్కగా యూజ్ అవుతుందండి. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, ఆఫ్సెట్ కావాలి అన్నా ఇస్తారు. ఎలా అయినా సరే మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue ఐటమ్ వస్తుంది మేడం. ఇది కూడా ఏంటంటే మనకి బాలాజీ F4U branded item వస్తుందండి.
FOU, okay,
F4U branded item వచ్చి మనకి కటింగ్ అనేది కూడా ఇలా 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం. క్వాలిటీ చూసుకుంటే మనకి డబల్ జార్జెట్ వస్తుంది. డిజైన్ చూసుకుంటే మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా ఫ్లోరల్ డిజైన్ ప్లస్ ఏంటంటే ఇలా సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుందండి.
సెల్ఫ్ కూడా వచ్చింది. అవును,
మనకి బార్డర్ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే జరీ వీవింగ్ తో మనకి ఇలాగ బుటాస్ తో పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం. బార్డర్ కూడా ఏంటంటే చిన్న బార్డర్ కాకుండా పెద్ద బార్డర్ కాకుండా మనకి ఇలాగ మీడియం సైజు లో అనేది వస్తుందండి.
ఓకే,
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. కలర్స్ చూసుకుంటే మొత్తం కూడా లైట్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి.
పేస్టల్స్ అండి. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
అవునండి.
ఒకసారి catalogue చూపిద్దామండి.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే పళ్ళుకి వచ్చేసి హెవీ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే,
సెల్ఫ్ కలర్ అయినా కానీ కొంచెం హెవీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ప్లెయిన్ కి బార్డర్ అనేది వస్తుంది మేడం.
హెవీ డిజైన్. ఓకే, మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. కాస్ట్ ఏంటండి?
ఇది వచ్చేసి 529 రూపాయలు మేడం.
29.
అవునండి, మనకి ఏంటంటే బాక్స్ ఐటమ్ వస్తుంది, అందులోనూ F4U branded item 630 cutting అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
ఓకే, ఇవన్నీ కూడా మార్కెట్లో కొత్త క్యాటలాగ్స్ అండి. ఇంకా మార్కెట్లో ఇలాంటి డిజైన్స్ అయితే లేవు. సేల్ చేసుకునే వాళ్ళు కూడా మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. స్పెషల్గా ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ డూపర్ ఉంది. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. ఇలాంటి క్యాటలాగ్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి. నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue ఐటమ్ మేడం. మనకి ఇది కూడా ఏంటంటే లేజర్ క్వాలిటీ వచ్చేసి డిజైన్ అనేది మొత్తం కూడా ఇలాగా digital design, floral design type లో ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే
మనకి బార్డర్ చూసుకుంటే జకాట్ బార్డర్ వస్తుందండి.
ఓకే,
మొత్తం కూడా సాటిన్ జకాట్ బార్డర్ వస్తుంది. అది కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. మనకి క్లాత్ చూసారు కదండి, చాలా మెత్తగా ఉంటది, ప్లస్ లైట్ వెయిట్ గా ఉంటది మేడం. ఫుల్ వాషబుల్. మనకి చూడడానికి ఏంటంటే ఫుల్ ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది, కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్ మేడం.
ఫ్యాన్సీ లాగా ఉందా? అవును.
ఇది కూడా ఏంటంటే మనకి ఇలాగా బాక్స్ ఐటమ్ వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్, 630 కటింగ్ అనేది కూడా ఉంటుంది. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే, 8 కలర్ మ్యాచింగ్ అండి. 8 కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, సెల్ఫ్
మనకి ఏంటంటే బ్లౌజ్ శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది
మనకి పళ్ళు కూడా చూసుకుంటే పళ్ళు పాటు మొత్తం కూడా ఏంటంటే ఫ్లవర్ బంచెస్ ఉంటాయి కదా మేడం, పళ్ళుకి వచ్చేసి బాగా హెవీగా అనేది వస్తుందండి.
థిక్గా. అవును.
అది కూడా 1 మీటర్ పళ్ళు పైనే వస్తుంది. మనకి ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదంతా కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న రేట్లు అండి, 499 రూపాయలు మేడం.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue ఐటమ్ వస్తుంది మేడం.
ఆహా.
ఇది కూడా ఏంటంటే మనకి F4U branded item అండి. మనకి F4U branded అంటే రీసేలర్స్ కి ఆల్మోస్ట్ ఒక 10 మందిలో 9 మందికి తెలిసిన ఐటమేనండి.
Okay
మనకి F4U branded అంటే హెవీ క్వాలిటీ ఉంటుంది, 630 కటింగ్ వస్తుంది. మనకి క్వాలిటీ కలర్స్ అంతా చాలా డిఫరెంట్ గా వస్తుంది. నెంబర్ 1 కంపెనీ అని ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి.
okay
అలాంటి దాంట్లో మనకి ఇలా catalogue ఐటమ్ అండి. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఇలాగ రిమ్జిమ్ లైన్ వచ్చేసి మధ్య మధ్యలో ఇలాగ మనకి డిజైన్ అనేది వస్తుంది.
okay
క్వాలిటీ చూసుకుంటే హెవీ జార్జెట్ మేడం.
okay,
మనకి క్వాలిటీ అనేది శారీ మూవింగ్ బట్టే అర్థమైపోయిందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా అనేది వస్తుంది.
semi party wear type అండి, బాగుంది.
అవునండి, మనకి బార్డర్ కూడా చూసుకుంటే బార్డర్ అంతా కూడా ఇలా డిజిటల్ డిజైన్ వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది మనకి బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే
మొత్తం 8 కలర్స్ అండి. 8 కలర్స్ కూడా చూడండి, మనకి మంచి కలర్ చార్టు, పింక్ కలరు, మనకి రాయల్ బ్లూ, మనకి రామా గ్రీన్ లోనే డార్క్ రామా గ్రీన్ అండి, పికాక్ బ్లూ టైప్ లో వస్తుంది.
ఓకే
నావీ బ్లూ కలర్ అండి.
ఓకే
మనకి ఇది వచ్చేసి bottle green, black, wine colour, mehndi green, ఇలా 8 కలర్స్ వస్తాయి మేడం. ఏ శారీకైనా సరే మనకి బార్డర్ అనేది మాత్రం ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ అనేది మాత్రం మనకి శారీ బార్డర్ ఎలా ఉందో అలాగా డిజిటల్ డిజైన్ వచ్చేసింది మేడం ఫుల్ గా.
Okay okay.
ఇలా మనకి డిజిటల్ డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు కూడా చూసుకుంటే చాలా హెవీగా వస్తుంది. మనకి చూడడానికి సెల్ఫ్ కలర్ లాగున్న హెవీ డిజైన్ తో పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
Heavy design.
మొత్తం 8 కలర్స్ అండి. 8 కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది.
Cost
మనకి ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 499 రూపాయలు మేడం.
499 రూపీస్ అండి. అండ్ మీరు శారీలో ఆ షిమ్మా కూడా చాలా బాగుండిందండి. అది రియల్గా చూడటానికి లుక్ వైజ్గా చాలా బాగుండింది. విజిట్ చేయగలిగితే మీరు విజిట్ చేసి తీసుకోవచ్చండి. మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వీటితో పాటు వీడియోలో కాటన్ శారీస్ కూడా షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం.
ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అండి.
Okay
మనకి బాక్స్ ఐటమ్ వస్తుంది, catalogue ఐటమ్. మనకి శారీ అనేది ఫుల్ వాషబుల్ లో వస్తుంది మేడం. డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది.
okay
heavy laser quality వచ్చేసి మనకి బార్డర్ అనేది ఇలాగా సాటిన్ బార్డర్, అది కూడా మీడియం సైజ్ లో అనేది ఉంటుందండి.
okay.
మనకి శారీ మొత్తం చూసుకుంటే లేజర్ క్వాలిటీ వచ్చేసి tie and dye design లాగా మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్ షేడెడ్ టైప్ లో అనేది వస్తుంది.
షేడెడ్ లాగా వస్తుంది. Okay
ప్లస్ ఏంటంటే మనకి ఇదంతా డిజైన్ డిజిటల్ డిజైన్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ టైప్ లో వస్తుంది మేడం.
okay
మనకి కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే ఏ శారీ అయినా సరే ఇలా 2 కలర్ కాంబినేషన్ అండి, Light and dark వస్తుంది.
okay.
చాలా హెవీ క్వాలిటీ అనేది ఉంటుంది మేడం. మొత్తం 8 కలర్స్ వస్తాయండి. 8 కలర్స్ కూడా ఏంటంటే లైట్ అండ్ డార్క్, చాలా మంచి కలర్స్, బ్రైట్ కలర్స్ తో అనేది వస్తుంది.
డార్క్ కలర్ ఏదైతే ఉంటుందో అదే మీకు బోర్డర్ ఇస్తారండి, సాటిన్ బోర్డర్.
మనకి పళ్ళు బ్లౌజ్ అనేది పళ్ళు వచ్చేసి మనకి రన్నింగ్ లోనే కొంచెం హెవీగా అనేది వస్తుంది మేడం.
Okay
blouse మాత్రం మనకి చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి శారీ లాగే షేడెడ్ టైప్ లో వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అనేవి వస్తాయండి.
okay.
చాలా హెవీ క్వాలిటీ ఉంటది మేడం. ఇది ప్రైస్ కూడా చూసుకుంటే ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలండి.
449 రూపీస్ అండి. catalogue designs మీరు catalogue వైజ్గా తీసుకున్నా కూడా మీకు మంచి ప్రైస్ అయితే ఉంటుంది. మీకు వీడియో కాల్ కావాలంటే ఇస్తారండి, బట్ ఓన్లీ ఫర్ wholesale అనమాట. రీటైల్ వాళ్ళకి వీడియో కాల్ ఉండదు. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే షేర్ చేసేయండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue ఐటమ్ మేడం.
ఓకే.
ఇది కూడా ఏంటంటే మనకి ఈ రోజు చూపించే ప్రతి ఐటమ్ కూడా అన్ని లేటెస్ట్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో. ఎందుకంటే మనకి ఏంటంటే ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అయిపోయింది, పెట్టుబడులకు అడుగుతున్నారు చాలా మంది, డైలీ యూజులకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అలా అడుగుతున్నారు మేడం. అందుకని చెప్పేసి catalogue లో అన్ని కూడా జార్జెట్ లేజర్ క్వాలిటీలతో అనేది తెప్పించాము.
హెవీ క్వాలిటీ అండి.
అవునండి, అది కూడా ఏంటంటే 630 కటింగ్ తో మనకి ఇలా బ్రాండెడ్ ఐటమ్ బాక్స్ ఐటమ్ అనేది తెప్పించాం మేడం.
ఓకే
మనకి ఈ శారీస్ కూడా చూసుకుంటే మొత్తం డార్క్ కలర్స్ వస్తాయి. డిజైన్ చూసుకుంటే మనకి మొత్తం ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
బార్డర్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఇలాగా వీవింగ్ తో జరీ జకాట్ బార్డర్ అనేది వస్తుంది.
జకార్డ్ లాగా
అది కూడా ఏంటంటే శారీకి సెల్ఫ్ కలర్ లోనే వస్తుందండి.
సెల్ఫ్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా ఇంకా సెల్ఫ్ వస్తుంది కదా.
అవును మేడం.
అండ్ కలర్స్ కూడా మంచి మంచి సాలిడ్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకసారి catalogue అయితే చూద్దాం.
Okay, 8 colour self colour blouse.
మనకి మొత్తం 8 కలర్స్ వస్తాయి madam. 8 colours కూడా డార్క్ కలర్ చార్ట్ వస్తుంది. మనకి పళ్ళు చూసుకుంటే మాత్రం ఇలాగ హెవీ డిజైన్, అది కూడా ఏంటంటే శారీలో వచ్చిన ఫ్లోరల్ డిజైన్ కాకుండా ఇలా హెవీ డిజైన్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ ఎలా అయితే కొంచెం థిక్ కలర్ లో ఉంటుందో అలా థిక్ కలర్ లో ప్లెయిన్ అనేది వస్తుంది మేడం బ్లౌజ్. మనకి హ్యాండ్స్ కి వచ్చేసి శారీకి వచ్చినట్టు ఇలాగా మనకి వీవింగ్ తో వచ్చే బోర్డర్ అనేది వస్తుంది మేడం.
Okay, price
ఇది కూడా price వచ్చేసి 449 రూపాయలండి.
449 rupees వస్తుంది.
అవునండి.
ఓకే, cottonsarees కలెక్షన్ కూడా ఉందండి. నెక్స్ట్ ఆ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కాటన్ ఐటమ్ మేడం. మనం చూపించే కలెక్షన్ వచ్చేసి ఇదంతా కూడా ఏంటంటే మనకి మలై కాటన్ మీద బాతిక్ డిజైన్స్ అనేవి వస్తాయండి.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనకి శారీస్ కూడా 550 అనేది పక్కాగా వస్తాయి. ఇవి కలర్స్ చూసుకుంటే మొత్తం 8 కలర్స్ మేడం. మనకి కలర్స్ కూడా చూడండి, అన్ని కూడా ఏంటంటే డిఫరెంట్ కలర్స్, బ్రైట్ కలర్స్ అనేవి వస్తాయి.
ఓకే.
రీసేలర్స్ కూడా మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకున్నారండి. మనం ఇంతకు ముందు వీడియోస్ లో కూడా కాటన్ అనేది ఇచ్చాం మేడం, కానీ రీసేలర్స్ అందరూ కూడా ఫుల్ సపోర్ట్ చేశారండి. ప్రతి ఐటమ్ మనం వీడియోలో పెట్టిన ప్రతి ఐటమ్ అనేది రీసేలర్స్ చక్కగా తీసుకున్నారు, క్వాలిటీ బాగుందని చెప్పేసి మళ్ళీ మనకి మెసేజ్ చేశారు. కొంతమంది వాట్సాప్ లో పెట్టారు, మన వీడియోకి కూడా పెట్టారు మేడం. అందుకని చెప్పేసి ఇంకా కొత్త డిజైన్స్ కావాలి అని అడుగుతున్నారు రీసేలర్స్.
ఓకే,
అందువల్ల కాటన్ లో మళ్ళీ కొత్త కాటన్ అనేది తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకి మలై కాటన్ వస్తుందండి. మలై కాటన్ మీద మొత్తం బాతిక్ డిజైన్స్.
బాతిక్ డిజైన్స్.
మనకి డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసి బార్డర్ అనేది చూడండి చాలా డిఫరెంట్ గా, మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలాంటి డిజైన్ అనేది రాలేదు madam.
అవును అవును, Simple and elegant classy ఉందండి శారీ మాత్రం.
అవునండి, మనకి శారీ మొత్తం కూడా ఫుల్ గా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా ఫుల్ గా దగ్గర దగ్గరగా అనేది వస్తుందండి. మనకి పళ్ళు చూసుకుంటే హెవీగా వస్తుంది మేడం.
Okay
వీటికి ఏంటంటే మనకి సెల్ఫ్ కలరే వస్తుంది, కాకపోతే డిజైన్ అనేది మాత్రం హెవీగా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే సేమ్ కలర్ వచ్చినా కానీ హ్యాండ్స్ కి లాగా మనకి డిజైన్ వచ్చేసి మొత్తం కూడా ప్లెయిన్ అనేది వస్తుంది మేడం.
okay,
price కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 449 రూపాయలు మేడం.
449.
అవునండి,
కలర్స్ కూడా భలే ఉన్నాయండి. కలర్స్ మీరు చూడొచ్చు, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేసేయండి. సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ క్యాటలాగ్ అండి, ఇంకా క్యాటలాగ్స్ డిఫరెంట్ డిజైన్స్ ఏమన్నా.
ఇంకా డిజైన్స్ ఉంటాయి మేడం. రీసెలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ చేసినా కానీ నేను చూపిస్తాను మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కాటన్ అండి, జైపూర్ కాటన్ వస్తుంది. మనకి డిజైన్ చూసుకుంటే ఫుల్ షిబోరి వస్తుంది మేడం. అలాగే మనకి క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఓకే
ఇవి ఏంటంటే మనకి ఐరన్ అవసరం ఉండదు, గంజి అవసరం ఉండదు. ప్లస్ ఏంటంటే కలర్స్ పోవు, షింక్ అవ్వవు మేడం.
ఓకే,
డిజైన్ కూడా చూసుకుంటే ఫుల్ షిబోరి. మనకి ఇంతకు ముందు వచ్చిన షిబోరి డిజైన్స్ కాకుండా చాలా డిఫరెంట్ గా షిబోరి డిజైన్ లోనే డిఫరెంట్ గా వస్తుంది. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే లైట్ లెవెండర్ కలర్ కి డార్క్ లెవెండర్ కలర్, మనకి బార్డర్ వచ్చేసరికి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో వస్తుందండి.
డార్క్
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 3 కలర్ కాంబినేషన్ టైప్ లో వస్తాయి. 5 కలర్ చార్ట్ వస్తుంది మేడం. 5 కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే, బోర్డర్స్ కూడా చక్కగా బటర్ఫ్లై వచ్చిందండి, బాగుండింది.
అవునండి. మనకి ఇంకోటి ఏంటంటే పళ్ళు చూసారు కదండి, చాలా హెవీగా వస్తుంది.
ఓకే, పెద్దది వచ్చింది.
ప్లస్ పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం. మనకి బోర్డర్ ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా మనకి పళ్ళు అనేది వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వస్తుంది మేడం. కాకపోతే బ్లౌజ్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ అండి ఈ శారీస్ కి.
ఓకే,
మనకి ప్యూర్ కాటన్ కే ఇలాగ జరీ వీవింగ్ తో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
విస్కోస్ జరీ వీవింగ్ వస్తుంది, సాఫ్ట్ ఉంటుంది.
అవునండి. మనకి బ్లౌజ్ కూడా చూడండి, చాలా పెద్ద బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే,
శారీ పన్నాతో పెద్ద బ్లౌజ్ వస్తుంది.
పెద్ద బ్లౌజ్
1 మీటర్ కటింగ్ వరకు పర్ఫెక్ట్ గా ఉంటదండి. ఇవి ప్రైస్ చూసుకుంటే 499 రూపాయలు మేడం.
499 అండి. అన్ని కూడా వైట్ బేస్ తో వస్తాయి. పైన వచ్చేటప్పటికి డార్క్ కలర్ తో షిబోరి డిజైన్ ఇస్తారు. ప్యూర్ కాటన్ సారీస్ అండి. అండ్ బార్డర్ కూడా మనకి హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అంటారు కదా, అలాంటి ప్యాటర్న్స్ అయితే వచ్చేసాయండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కాటన్ అండి. మనకి ఏంటంటే ఫుల్ వాంటింగ్ ఉండే ఐటమ్, ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అండి. మనకి ఏంటంటే ప్యూర్ జైపూర్ కాటన్ వచ్చేసి మనకి డిజైన్ అనేది శారీ మొత్తం షిబోరి వస్తుంది మేడం.
ఓకే
బార్డర్ కి వచ్చేసరికి మొత్తం కూడా ఏంటంటే హ్యాండ్ ప్రింట్స్ అనేవి వస్తాయి మేడం.
ఓకే,
మనకి జార్జెట్ శారీస్ కి వచ్చే డిజైన్స్ అనేవి ఈ శారీస్ లో వస్తాయి. ఇవి కూడా మనకి సెట్ కి మొత్తం 8 కలర్స్ వస్తాయి.
8 colours.
8 colours కూడా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన ఐటమే మేడం. మనం ఇంతకు ముందు వీడియోలో కూడా పెట్టాము ఇలాంటి వాటిల్లోనే వేరే డిజైన్ అనేది. కానీ చాలా మంది రీసేలర్స్ మాకు మళ్ళీ రీస్టాక్ చేయండి సిస్టర్, మళ్ళీ కావాలి అని చెప్పేసి అడిగారు మేడం. అందుకని చెప్పేసి స్పెషల్ గా ఈ ఐటమ్ అనేది మళ్ళీ తెప్పించామండి.
ఓకే, కాస్ట్ ఒకసారి మళ్ళీ
ఇది వచ్చేసి 499 రూపాయలు మేడం.
499.
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా ఫుల్ గా షిబోరి డిజైన్ వస్తుంది. ప్లస్ శారీకి మనకి పైన కింద ఇలా చిన్న కడి బార్డర్, అది కూడా జరీ బార్డర్ అనేది వస్తుంది.
ఓకే,
మనకి పళ్ళు చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా కలంకారీ డిజైన్ తో వస్తుంది మేడం.
హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అండి.
బ్లౌజ్ కూడా అవునండి, బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి హ్యాండ్స్ కి అనేది ఇలాగ డిజైన్ వస్తుంది మేడం.
సెల్ఫ్ కలర్ మనకి హ్యాండ్స్ లో ఇచ్చేస్తారు. All over sari shibori design అండి.
అవునండి,
సూపర్ ఉంది సారీ అయితే, చాలా బాగుండిందండి. 499, 499 అండి.
అవునండి.
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి Jaipur cotton madam.
Okay
Jaipur cotton లోనే చాలా కొత్త డిజైన్ అండి. మనకి శారీ మొత్తం ప్లెయిన్ కలర్ వచ్చేసి పైన ఇలాగ బాందిని స్టైల్ వస్తుంది, అది కూడా వైట్ కాంబినేషన్ తో అనేది వస్తుంది మేడం. మన కింద బార్డర్స్ చూసుకుంటే అంతా కూడా ఏంటంటే హ్యాండ్ తో వేసిన బ్రష్ పెయింట్ డిజైన్ వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ కి వచ్చినట్టు బార్డర్ లో కొంచెం శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ తీసుకొని హెవీ డిజైన్ తో అనేది వస్తుందండి.
ఓకే ఓకే,
ఇవి వచ్చేసి మనకి ఇలాగా 6 colour chart madam. 6 colours కూడా చాలా మంచి కలర్ చార్ట్స్. మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కూడా నేను ఒక శారీకి చూపిస్తాను చూడండి. మనకి పళ్ళు,
అన్ని కూడా విత్ బ్లౌజ్ ఏనండి ఈరోజు వీడియోలో.
అవునండి, మనకి పళ్ళు అనేది ఇలాగ హెవీగా వస్తుంది మేడం. బార్డర్ ఎలా అయితే వస్తుందో అలా హెవీగా పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
Okay
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి హ్యాండ్స్ కి ఇలాగ పెన్సిల్ కలంకారీ డిజైన్ అనేది వస్తుంది మేడం.
okay,
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 499 రూపాయలు మేడం.
499.
అవునండి.
కలర్స్ చూసుకోవచ్చండి. మనకి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. 6 కలర్ కాంబినేషన్స్ ఉంది.
ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.